హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఐదవ రోజు సమర్పించే ప్రసాదం కట్టె పొంగలి. ఈ కట్టె పొంగలి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. దీనికోసం స్టవ్ పైన బాండి పెట్టుకొని ఒక హాఫ్ కప్పు పెసరపప్పును వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పెసరపప్పును ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు బియ్యం వేసుకోవాలి. వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు బాగా కడుక్కున్న తర్వాత మనము పప్పు బియ్యం కలిపి ఒక కప్పు తీసుకున్నాము. ఒక కప్పుకు మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఒకవేళ మీకు పొంగలి లూజ్గా ఉండాలనుకుంటే నాలుగు కప్పుల వాటర్ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ పప్పును బియ్యాన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇందులోకి రుచికి తగిన ఉప్పు వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు బియ్యం బాగా మెత్తగా ఉడికిపోవాలి, అప్పటి వరకు ఉడికించుకోండి. ఒక నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని ఈ పప్పును బియ్యాన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మనకు బాగా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనికి పోపు వేసుకుందాము. స్టవ్ పైన బాండీ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా మిరియాలు వేసుకోవాలి. జీడిపప్పులు కొద్దిగా వేసుకోవాలి. జీడిపప్పులు అనేది మీ ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ పసుపు మీరు ఇప్పుడు వేసుకున్నట్లయితే మనం అన్నం ఉడికించుకున్నాం కదా, అప్పుడు కూడా వేసుకోవచ్చు. ఈ పోపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత పొంగల్లోకి వేసుకోవాలి. పోపు మొత్తం పొంగల్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కట్టె పొంగలి రెడీ అయిపోయింది. అమ్మవారికి ప్రసాదంగా సమర్పించుకుంటే సరిపోతుంది. చూశారు కదా, అమ్మవారికి సమర్పించే కట్టె పొంగలి ప్రసాదం ఎలా తయారు చేయాలో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.